Hi, welcome back to my channel. నేను మీ వైజాగ్ వదిన.
నేను మీ గోదావరి మర్దన్.
ఎప్పుడు రొటీన్గా చేసుకునే paneer curry కాకుండా పన్నీర్ కాజు బటర్ మసాలాతో ఈరోజు కర్రీ చేసుకోబోతున్నాం. నాన్ వెజ్లు అంటే ఇప్పుడు పండగ కాబట్టి మనం నాన్ వెజ్ తినలేం కాబట్టి దానికి ఈక్వల్గా ఉండేలాగా మనకి paneer curry అనేది ఉంటుందన్నమాట. సో మనం ఆ నాన్ వెజెస్ తినలేం కాబట్టి ఈ పన్నీర్ కర్రీతో మనం ఈరోజు తినబోతున్నాం.
రొటీన్ స్టైల్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, కొత్తగా మీ అందరికీ నచ్చుతుంది.
అయితే మనం ఒక పన్నీర్ తీసుకోండి. మీరు ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ అయినా పర్లేదు, బయట కొన్న పన్నీర్ అయినా పర్లేదు, కానీ సాఫ్ట్గా ఉండే పన్నీర్ ఎప్పుడైనా ట్రై చేయండి. అదైతేనే మనకి కర్రీస్లోకి చాలా స్మూత్గా నీట్గా బాగుంటుందన్నమాట. సో పన్నీర్ని ఇలా కట్ చేసుకోండి. ముందుగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి.
మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజులో కట్ చేసుకోండి.
మీడియం సైజులో కట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుందన్నమాట.
కర్రీస్లో వేసిన పన్నీర్ విరిగిపోకుండా వస్తుంది. అన్ని పీసెస్ సమానంగా కట్ చేయండి.
గుండ గుండగా అయిపోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా స్క్వేర్ టైప్లో వచ్చేలాగా మీరు కట్ చేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుంది కర్రీ అనేది. దీనికి మసాలాలు కూడా మంచిగా పడతాయి. ఈ సైజ్ అయితే మాత్రం బాగుంటుంది కర్రీకి.
పన్నీర్ ఫ్రై చేసుకునే ముందు కొంచెం ఆయిల్ డీప్ ఫ్రై చేయండి. కొంచెం మరీ డీప్ ఫ్రై అక్కర్లేదు, కొంచెం పచ్చివాసన పోయి అంటే పన్నీర్ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే కొంచెం ఫ్రై చేయండి. చేసే ముందు కొంచెం
ఆయిల్ని హీట్ చేసుకొని దాంట్లో కొంచెం మన
కొంచెం చిల్లీ పౌడర్ వేయండి, కొంచెం పన్నీర్ కోసం, టేస్ట్ కోసమే. ముందే చెప్తున్నాను, ఇది పన్నీర్ ఫ్రై కొంచెం రోస్ట్ చేయడానికే, కర్రీ ప్రాసెస్ తర్వాత ఉంటుంది.
దాంట్లో మనం కొంచెం రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని టోటల్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా చేసుకుంటే మనకు పన్నీర్ అనేది గట్టి పడిపోతుంది అనమాట. అలా పడిపోకుండా ఉండాలంటే కొంచెం లైట్గా ఇలా లైట్గా ఫ్రై చేసి తీసేసుకోండి పక్కకి. అలా అయితే మనకి కర్రీ అనేది మంచిగా వస్తుందన్నమాట.
కొంచెం కసూరి మేతి, కొంచెం కొంచెం క్రష్ చేసి వేయండి.
కస్తూరి మేతి వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. దాని స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
పన్నీర్ వేసేస్తున్నాను. కొంచెం సాఫ్ట్గా కలపండి,
అలా అస్తమాను కలుపుతూ ఉన్నా కూడా పన్నీర్ అనేది గుండగా అయిపోవడం కానీ విరిగిపోవడం కానీ జరుగుతుంది. లైట్గా అలా వేపుతూ ఉంటే చాలు.
ఎక్కువ డీప్ ఫ్రై చేయొద్దు, కొంచెం లైట్గా, కొంచెం మనకు ఆ థిక్నెస్ కోసమే.
చెప్పానుగా, బాగా ఫ్రై చేసినా కూడా పన్నీర్ అనేది గట్టి పడిపోతుంది కాబట్టి, గట్టి పడిపోతే మనం కర్రీ అనేది మంచిగా రాదు, బాగోదు తినడానికి. సో నార్మల్గా నార్మల్ హీట్లోనే దీన్ని ఫ్రై చేసుకోండి. మనము ఎక్కువ పెట్టి మాత్రం ఫ్రై చేయకండి.
ఈ కర్రీస్లో మన స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే
ఎండుమిర్చి ఒక ఆరు ఏడు లేదా ఏడు ఎనిమిది అయినా తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడిగి వాటర్లో నానబెట్టండి.
నానబెట్టండి చాలు.
అలానే జీడిపప్పు కూడా తీసుకోండి. జీడిపప్పు కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అది మనం నానబెట్టుకోవాలి ఎండుమిర్చితో పాటే. ఒక జీడిపప్పు ఒక పది పదిహేను అయినా తీసుకోండి, పర్వాలేదు. పది పదిహేను కాదు, ఇరవై తీసుకున్నా పర్వాలేదు, చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. పన్నీర్ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జీడిపప్పు గ్రేవీ. అది గ్రేవీ చేసేస్తే చాలా గ్రేవీలాగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దాంట్లో మనము స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇది ఎండుమిర్చి కడిగేసి నానబెట్టి ఉంచాం కదా, దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీరు పక్కన పెట్టుకొని నానబెట్టుకున్నారంటే దాన్ని మిక్సీ వేసేటప్పుడు చాలా ఈజీగా గ్రైండ్ అవుతుంది. సో బాగుంటుంది కూడా నానబెట్టిన తర్వాత. అలానే మనం పన్నీర్ ఫ్రై చేసేటప్పుడే కాజు కూడా వేసుకోండి అనమాట. మనది కాజు పన్నీర్ కదా, అందు
పన్నీర్ కొంచెం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కాజుని పన్నీర్లో వేసేయండి.
ఒక చిన్న బౌల్లో తీసుకొని వేసుకొని ఫ్రై చేసేయండి. ఇలా లైట్గా దాంతో పాటే ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా మీరు చేయండి.
పన్నీర్ సాఫ్ట్ కాబట్టి ఎక్కువగా గరిటె పెట్టి కలపొద్దు, అది విరిగిపోతుంది.
మనకి కాజు పన్నీర్ అనేది ఎలా ఫ్రై అవుతుందో చూద్దురండి.
ఇలా కుక్ అయితే చాలు, మరీ ఫ్రై అవ్వక్కర్లేదు.
ఈ మాత్రం కుక్ అయితే చాలు, మనం పక్కకి ప్లేట్లో తీసేసుకుందాం.
జస్ట్ ఇలా కుక్ చేయండి సరిపోతుంది. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఈ మెథడ్లో కూడా చేయండి, మీకు నచ్చుతుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ పన్నీర్ కాజు మసాలా.
ఎప్పుడు తినని వాళ్ళు కూడా ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది కర్రీ. సో ఒక్కసారి మీ ఇంట్లో మీరు ట్రై చేయండి.
అదే బాండీలో కొంచెం ఫ్రై చేసిన పన్నీర్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కాబట్టి ఇంకొంచెం వేస్తున్నాను, అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి.
అందులోనూ హోల్ గరం మసాలా, హోల్ గరం మసాలా
ఒక రెండు ఆకులు, నాలుగు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, రెండు మనకి ఉంటాయి కదా లవంగాలు, అవి ఒక రెండు వేసుకోండి. ఒక రెండు ఆకులు వేసుకోండి. చాలా బిర్యానీ మసాలా ఎలా ఉంటుందో సేమ్ ఆ స్మెల్ వస్తుంది. మనకి పన్నీర్ కాజు బటర్ మసాలా కాబట్టి చాలా మంచిగా మంచి వాసనతో మంచి టేస్టీతో వస్తుందన్నమాట.
కొంచెం ఫ్రై చేయండి. కొంచెం ఏం లేదు, ఆ ఫ్లేవర్స్ కోసమే మనం యాడ్ చేస్తాం. ఇది మసా మసాలా కర్రీ కాబట్టి. అదే ఆయిల్లో కచ్చాపచ్చాగా ఆనియన్స్, మరి పేస్ట్ కాదు, మరి కొంచెం పెద్ద ముక్కలు కాదు, కచ్చాపచ్చా. మీరు చిన్నవి కోసుకుంటాను అంటే చిన్న ముక్కలు కోసుకోండి, లేదు చిన్న ముక్కలు రావట్లేదు అంటే కొంచెం బరకగా ఆడుకోండి. నేనైతే కొంచెం ముక్కలు కట్ చేసి బరకగా ఆడేసాను, అంత చిన్నగా పర్ఫెక్ట్గా రావట్లేదని. చూసారా ఆయిల్ ఎంత హీట్ అయిందో ఒకసారి వేయగానే. ఇది అలా సిమ్లో మగ్గనివ్వండి. చెప్తున్నాను, ముందే చెప్తున్నాను, హైలో అసలు పెట్టకండి. ఈ కర్రీకి ఫ్లేవర్స్ ముఖ్యం కాబట్టి మనం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి కొంచెం.
దాన్ని కొంచెం అటు ఇటు కలిపేసి మళ్ళీ మూత పెట్టేయండి. సిమ్లోనే పెట్టుకోండి. ఆనియన్స్ మంచిగా మగ్గిన తర్వాత అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అన్నది. ఇప్పుడు దానికి ఇంకొక మసాలా మనం రెడీ చేసుకుందాం. ఒక బౌల్లోని కర్డ్ తీసుకోండి. ఒక ఒక కప్పు కర్డ్ అయితే సరిపోతుంది. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్కి కప్పు కర్డ్ అయితే సరిపోతుంది. అలానే ఒక స్పూన్ ధనియాల పౌడర్ తీసుకోండి. ధనియాల పౌడరు ఒక స్పూను మనం వేసుకుందాం. ధనియాల పౌడర్ ఒక స్పూన్, గరం మసాలా కూడా వేసుకుందాం, చాలా బాగుంటుంది. గరం మసాలా ఒక స్పూన్. అలాగే మనకి చిల్లీ పౌడర్ తెలుసు కదండి, చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళు ఉంటే మీరు కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ నానబెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కాబట్టి స్పైసెస్లోనైతే చిన్నపిల్లలు ఉంటే మాత్రం తగ్గించుకోండి. దాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసి బాగా మంచిగా మిక్స్ అవ్వాలి అంత మసాలా అంతా కర్డ్లోకి. మిక్స్ చేసి ఒక పక్కన పెట్టుకోండి.
నాన్ వెజ్కి ఏమాత్రం తీసుకోని కర్రీ ఇది, కాజు మసాలా కర్రీ కాబట్టి మసాలాలు మనకు మెయిన్. ఇది కొంచెం పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నానబెట్టిన రెడ్ చిల్లీ,
అలానే కాజు ఉంది కదా,
కాజు, ఇదే ఇది మనకు మసాలా కింద ప్రిపేర్ అవుట్ చేస్తాం మనం ఇప్పుడు.
దీనినే మనం గ్రైండ్ చేసుకోవాలి. అలాగే దీనిలోని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ కాబట్టి ఒక పెద్ద టమాటా ఒక రెండు వేసుకున్నా చాలు. మీకు ఇంకా గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఒక త్రీ వేసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. ఇలాగ నార్మల్గా నేనంటే గ్రైండర్లో వేసేస్తాను, మిక్సీలో వేసేస్తాను కాబట్టి కొంచెం ఇలా కట్ చేశాను. మీరు మీకు ఏ విధంగా అయితే ఆ విధంగా కట్ చేసి వేసుకోండి, ఏం పర్వాలేదు, ఎందుకంటే గ్రైండ్ చేసేస్తాం కాబట్టి.
ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టాలి.
నేనైతే ఒక పెద్ద సైజు రెండు టమాటా వేసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టేయండి.
బ్లైండ్ పేస్ట్ మొత్తం ఫుల్గా పేస్ట్ అవ్వాలి. మొత్తం మనకి చిల్లీస్, కాజు, టమాటా మొత్తం ప్యూరీ కింద రెడీ అవ్వాలి. ఇదే దానికి మనకి జ్యూసీ జ్యూసీగా పన్నీర్కి బాగా ఉంటుంది కాబట్టి మనం మొత్తం ఫైన్గా పేస్ట్ అయితే ఆడుకోవాలి. ఇదైతే ఆ వాటర్ కూడా, ఆ చిల్లీ కాజు నాని వాటర్ కూడా వేసేస్తున్నాను.
చాలా మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసుకోండి, గ్రైండ్ చేసుకోండి దీనిని.
చూసారు కదా, మొత్తం ఆయిల్ అంతా పై పైకి తేలిపోయింది. మనం మిక్స్ చేసుకున్నాం కదా పెరుగు మసాలా, ఈ పెరుగు మసాలా మొత్తం ఇందులో యాడ్ చేసేయండి. సింపుల్ అండి, ఒక్కసారి చేస్తే మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ టైం ఎవరికైనా ఎక్కువ ప్రాసెస్ లాగే ఉంటుంది. టేస్ట్ చూస్తే మీరే ట్రై చేస్తారు.
నేను వైజాగ్ సైడ్ అమ్మాయిని కాబట్టి నేను వైజాగ్ వదిన అనమాట తినికి. సో తిను నాకు కర్రీస్ అన్నీ నేర్పిస్తుంది అనమాట, ఇటు సైడ్ ఎలా వండుతారు ఏంటి అన్నది. మరి రాజమండ్రి కర్రీస్ అంటే గోదావరిలో ఎలా వండుతారో తెలుసు కదండి. సో నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నా. మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి, మన గోదావరిలో ఎలా వండుకుంటారు అన్నది నేను కూడా మీకు చూపిస్తూ ఉంటాను.
అందుకే మా వీడియోస్ని ఎప్పటికప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు కొంచెం సేపు మగ్గనివ్వండి.
చూసారా, మొత్తం ఆయిల్ అంతా పైకి తేలిపోయింది మనకి. ఇలా అయితే మొత్తం మసాలాలు మనం వేసిన అన్నీ కుక్ అయిపోయినాయి అన్నమాట. నెక్స్ట్ మనం ఇందాక చెప్పాను కదా, కాజు, ఎండుమిర్చి, టమాటా ప్యూరీ ఇలా ఫైన్ పేస్ట్ ఆడుకోవాలి. ఇది కూడా యాడ్ చేసేయండి. మొత్తం మిక్స్ చేయండి.
ఇది కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు, బాగా మగ్గేంత వరకు కాసేపు ఇలానే కలిపేసి పెట్టేయండి.
మనం ఇందాక సాల్ట్ పన్నీర్ క్యూబ్స్ ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం పన్నీర్ కోసం వేసాం.
వేసుకున్నాం.
ఇప్పుడు మనం కర్రీ కోసం గ్రేవీలో వేయలేదు కాబట్టి అక్కడ మనం తగినంత
మీ కర్రీకి తగినంత మీరు వేసుకోండి. మనం ఆల్రెడీ చిల్లీ పౌడర్ ఆ మసాలాలో యూస్ చేసాం కాబట్టి, ఇంకా ఎక్కువగా దాంట్లో ఎండుమిర్చి కూడా యూస్ చేసాం కాబట్టి ఎక్కువ స్పైసీగా మేమైతే తినము, కొంచెం లైట్గా తినే తింటాము. అందుకనే మేము ఇంకా స్పైసీగా అనేసి కారం యాడ్ చేయలేదు. మీరు గట్ట తినాలనుకుంటే మాత్రం మీరు రెడ్ చిల్లీ పౌడర్ని యూస్ చేయొచ్చు.
మనం పెరుగులో రెడ్ చిల్లీ పౌడర్ వాడాం, అలాగే ఎండుమిర్చి కూడా వాడాం కాబట్టి స్పైసెస్ చాలు, సరిపోతుంది. లేదు మీరు ఎక్కువ తింటారంటే కొంచెం యాడ్ చేయండి. ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే యాడ్ చేయండి, కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేయండి.
ఇలా కొంచెం ఆయిల్ బై పైకి తేలేంత వరకు ఉంచండి మూత పెట్టేసి.
చూసారా, మొత్తం మనం అన్ని పేస్ట్లు వాడేసాం, అన్ని పౌడర్స్ వాడేసాం కాబట్టి కొంచెం వాటర్, ఎక్కువ కాదు కొంచెం సరిపోతుంది. జస్ట్ కర్రీ దగ్గరకు పడడానికి వాటర్ జస్ట్.
ఇలా దగ్గరకు అయ్యేంత వరకు చూడండి. కొంచెం మనకి ఆయిల్ కొంచెం పైకి తేలితే చాలు, మిగతా ఐటమ్స్ అన్నీ వేసేద్దాం. ఇది చాలా సింపుల్ ప్రాసెసే. మీరు ఒక్కసారి తింటే మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలనిపిస్తుంది. చేసుకున్నాక మీకు ఓ ఇంతైనా చాలా సింపుల్ అనిపిస్తుంది మీకు. కాజు పన్నీర్ బటర్ మసాలా అంటే చాలా నా మోస్ట్ ఆఫ్ the మా పీపుల్కి నైంటీ పర్సెంట్ చాలా ఇష్టం ఉంటుంది. పన్నీర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి. అందులోనూ కాజు యాడ్ చేస్తున్నామంటే ఇంకా నచ్చుతుంది. సో మీరు ఇలా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా నాన్ వెజ్ తినలేనప్పుడు ఇలా తినడానికి ట్రై చేయండి.
మనం కాజు పన్నీర్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇది మొత్తం వేసేయండి ఇందులో.
బాగా తిప్పేయకుండా కొంచెం అటు ఇటుగా కలిపి వదిలేయండి. పన్నీర్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, మనం మెత్తటి పన్నీర్ని యూస్ చేసాం కాబట్టి దాన్ని అది కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి మనకి తినేటప్పుడు కూడా ముక్కలు మెత్త మెత్తగా ఉంటుంది. మనం డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి అది గట్టి పడదు. సో కలిపేటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా కలిపారనుకోండి, ఆ ముక్కలు అలానే ఉంటాయి, గుండ అవ్వకుండా స్మాష్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టుకోండి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఒక మూడు నిమిషాలు ఉంచుకుంటే చాలు.
వేసాక ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్, ఏం కాదు. ఆ మసాలా అంతా పన్నీర్కి ఆ కాజుకి పట్టాలనే, మరేం కాదు. ప్రాసెస్ అంతా అయిపోయినట్టే, లాస్ట్కి వచ్చేసింది.
ఇలా ఆయిల్ పైకి తేలింది చూసారా, మనకి కర్రీ దగ్గర పడిపోయిందండి. సో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం.
అంతేనండి, అయిపోయింది మన కాజు పన్నీర్ మసాలా.
చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, సేమ్ యాజ్ it is restaurant స్టైల్లో ఉంది కదా. సో దీన్ని మనం ఒక రైస్లోకే కాదండి, మనం బగారా రైస్లో తీసుకోవచ్చు, వెజ్ పులావ్లో తీసుకోవచ్చు, రోటీస్లో తీసుకోవచ్చు, బటర్ నాన్స్లో తీసుకోవచ్చు. దేనికి కూడా తీసిపోదండి ఈ కర్రీ, అంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అన్నిటికినా. మీరు ఒకసారి కర్రీ కుక్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మీరు మళ్ళా మళ్ళీ చేసుకుంటారు. సో కర్రీ అయితే అయిపోయింది. మన కర్రీ ఇప్పటి వరకు ప్రాసెస్ అంతా చూసారు కదా ఎంత బాగుందో అన్నది. సో మన ఛానల్లో ఈ కర్రీ అనేది వస్తుంది, అందరూ చూడండి. సో మీ అందరికీ మాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి అందరికీ హ్యాపీ పొంగల్, హ్యాపీ భోగి.
హ్యాపీ సంక్రాంతి.
మొత్తం అందరూ బాగా పండగ చేసుకోవాలని కోరుకుంటున్నాం.